నా పేరు సూరిబాబు అండి. అందరికీ నమస్కారం. ఈరోజు మరి మీడియా ముఖంగా కొన్ని విషయాలు మేము చెప్పాలి. మేము తరతరాలుగా ఈ భూమి సాగు చేసుకుంటున్నాము. అలాగే మా తాతగారి నుంచి, మా తండ్రి గారి నుంచి, అలా నేను ఇప్పుడు ప్రెజెంట్ అంటే మూడు తరాలుగా ఈ సాగులో ఉన్నామని ఆ రికార్డులే చెప్తా ఉన్నాయి. అయినప్పటికీ మాకు ఏమి చెప్పకుండా ఇప్పుడున్నటువంటి ఎంఆర్ఓ, ఈఆర్ఓ, ఆర్ఐ గారు ఎటువంటి మాకు సమాచారం ఇవ్వకుండా రికార్డులు సంపూర్ణంగా మార్చేసి అవతల వాళ్ళ పేర్ల మీద మార్చేశారనమాట. మార్చేసిన తర్వాత అలాగే ఇప్పుడు ఏంటంటే గొలుగొండ ఎంఆర్ఓ ఈ 850/1లో ఉన్నటువంటి భూమిలో 36 ఎకరాలు సుమారు మేము దగ్గర 50-60 సంవత్సరాలు బట్టి సాగులో ఉంటున్నాం. సాగులో ఉంటుంటే గత 4 సంవత్సరాల క్రిందట మేము దీన్ని మరి పోరాటం కింద సాగించాం. సాగించినప్పుడు మా గ్రామానికి కుంభ రవిబాబు గారు, అలాగే ఎస్టీ కమిషన్, అలాగే నెక్స్ట్ ఎవరంటే అభిషేక్ గారు, కలెక్టర్ గారు, మరి ఆర్డీఓ గారు భవానీ శంకర్ గారు రావడం జరిగింది. ఆ విచారణలో తేలిన తర్వాత అక్కడ తేలిన విషయాలు ఏంటంటే గదబ ఆదివాసులు మాత్రమే ఆ 850/1 సర్వే నెంబర్లో 36 ఎకరాల విస్తీర్ణంలో ఉన్నారని నిర్ధారించడం జరిగింది. నిర్ధారించిన తదుపరి అవి జరిగింది. అప్పుడు మేమే ఎంజాయ్మెంట్లో ఉన్నామని రిపోర్ట్లు కూడా ఇవ్వడం జరిగింది. క్లుప్తంగా ఇప్పుడు మా నాయకులు మాట్లాడారు, దీన్ని గమనించారు మీరందరూ. అంటే మొన్నటికి మొన్న కొన్ని విషయాలు అంటే కొన్ని మాట్లాడుతున్నారు. ఏమనంటే మా వెనకాల ఎవరో మరి ఉండి మమ్మల్ని అంటే మమ్మల్ని ఉసిగొల్పి ఆ భూమిలో మేమే తక్షణం ఉంటున్నారు అంటున్నారు. మీరు ఏదేమైనా జిల్లా కలెక్టర్ గారు ఖచ్చితంగా ఈ గ్రామానికి రావాలి, సందర్శించాలి, నిజ నిజాలు తెలుసుకోవాలని కోరుతున్నాం. మీరందరూ సాక్ష్యం ఎందుకు చూడొచ్చు, మేము కట్టుకునే ఇండ్లు ఉన్నాయి, ఇండ్లు చూడండి, మేము వేసుకునే ఇండ్లు చెట్లు ఉన్నాయి, అలాగే జీడి మామిడి తోటలు ఉన్నాయి. అయ్యే ఉదాహరణ. ఏదేమైనా ఖచ్చితంగా ఈ ఎంఆర్ఓ గారికి అంటే ఏకపక్షంగా అన్నమాట, రైతులకి ఇంత ఇంటిమేషన్ ఇవ్వకుండా, పంచాయతీ పంచనామా తీసుకోకుండా ఏకపక్షంగా రికార్డు మార్చడం జరిగింది. దీనిపై చర్యలు మీ అధికారులుగా ప్రభుత్వం కూడా దీన్ని అంటే కల్పించుకొని వెంటనే ఆ ఎంఆర్ఓని తగిన చర్యలు తీసుకోవాలా. ఏదేమైనా ఖచ్చితంగా మా గ్రామానికి కలెక్టర్ గారు వచ్చి మాకు న్యాయం జరిగేంత వరకు మా పోరాటాన్ని కొనసాగిస్తాం అని మళ్ళీ కొంతమంది అంటున్నారు. ఏమనంటే వెనకాల నుంచి ఎవరో అంటే మమ్మల్ని ప్రోత్సహిస్తున్నారు, అక్కడ గదబ ఆదివాసీలే లేరు, కానీ అప్పటికప్పుడే జనాలు అక్కడ కూర్పించి ఒక వ్యక్తి అక్కడ మనుషులు పెడుతున్నారని కొంతమంది మాట్లాడుతున్నారు. మేము భూ కబ్జా యత్నం అంటున్నారు. అంటే దొంగ దొంగే, దొంగ కాదని దొంగ మీద తోసినట్టుందన్నమాట. ఇది మాత్రం మీరు అందరూ గమనించండి. ఖచ్చితంగా ఏదేమైనా గ్రామానికి నిజ నిజాలు తేలాలంటే ఖచ్చితంగా కలెక్టర్ గారు రావాలి. కలెక్టర్ గారు వచ్చిన తర్వాతే అప్పుడు ఇవన్నీ విచారణ జరిపించి ఇప్పుడున్న ఎంఆర్ఓ గారికి ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని ఈ యొక్క మాటలు నేను ముగిస్తా ఉన్నాను.
నా పేరు మోసూరు రాజు. ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో విభజన జిల్లాలుగా ఏర్పడిన తర్వాత కొత్తగా ఏర్పడిన జిల్లా అనకాపల్లి జిల్లా. అనకాపల్లి జిల్లాలో నాన్ షెడ్యూల్ ఏరియాలో ఉన్నటువంటి ఆదివాసీలు తరతరాలుగా భూములు సాగు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. వీటిపైన ఈ భూములపైన సాగు చేస్తుంటే భూమాఫియాకు చెందినటువంటి భూమాఫియా లాక్కోవడం ప్రయత్నాలు చేస్తుంది. దీనిపైన మేము అనేక మార్లు ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకెళ్తున్నాం. తీసుకెళ్తుంటే మా ఆదివాసీలకి చట్టాలపైన సరైన అవగాహన లేకపోవడం వల్ల, రికార్డులపైన మాకు సరైన వాటి తెలియకపోవడం వల్ల మాకు కొద్దిగా సాయం చేయడానికి సామాజిక కార్యకర్తలు అవ్వచ్చు, ప్రజా సంఘ నాయకులు వచ్చి మాకు సంఘీభావం మద్దతు తెలియజేస్తారు. వీరి పైన వీరు వచ్చి మాకు ఆ సామాజిక కార్యకర్తలు వచ్చి మాకు రెచ్చగొడుతున్నారని, మేము భూ కబ్జాదారులమని అనేక మంది చాలా మంది భూ కబ్జాదారులు మా పైన మా ఆదివాసీలు భూ కబ్జాదారులని నిరాధారమైన ఆరోపణలు చేస్తున్నారు. మా తరతరాలుగా మా సాగు అనుభవంలో ఉన్నటువంటి మా ఆదివాసీలు మేము న్యాయస్థానాలను ఆశ్రయించి న్యాయస్థానాల ద్వారా మా పోరాటం కొనసాగిస్తున్నాం. దీనిపైన జిల్లా కలెక్టర్ గారు మా ఆదివాసీ సాగు చేస్తున్న భూములపైన విచారణ జరిపి మా ఆదివాసుల సాగు అనుభవాన్ని నిర్ధారించాలని తెలియజేస్తున్నాము. జై ఆదివాసీ, జై జై ఆదివాసీ.